హలో అండి, Bhimavaram Ruchuluki స్వాగతం. ఈరోజు మనం కొత్తిమీర టమాటా పచ్చడి తయారీ విధానం చూద్దాం. టమాటా చట్నీ తయారీ విధానం. ముందుగా పాన్ పెట్టుకుని ఆయిల్, సరిపడా ఆయిల్ వేడైంది. ఇందులో 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అర టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కట్ చేసిన చిన్న అల్లం ముక్క, 5 ఎండుమిర్చి, 7-8 పచ్చిమిరపకాయలు, ఒకసారి బాగా కలుపుకుని ఇందులో సన్నగా కట్ చేసుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మనం ఇదే ఆయిల్లో ఒక కట్ట కొత్తిమీర కట్ట కట్ చేసింది, క్లీన్ చేసి కట్ చేసింది కొత్తిమీర కట్ట ఫ్రై చేసుకోవాలి. మనకి కొత్తిమీర ఫ్రై అవ్వడానికి ఒక 2 నిమిషాలు టైం పడుతుంది. ఈలోపు టమాటాలు రెడీ చేసుకోవాలి. మనకి కొత్తిమీర కూడా ఫ్రై అయిపోయినట్టుంది. మనకి కొత్తిమీర కూడా ఫ్రై అయిపోయింది. ఇది కూడా తీసేసుకుందాం బౌల్లోకి. మనం ఇందులో టమాటాలు, నేను 3 టమాటాలు తీసుకున్నాను. బాగా పండిన టమాటాలు, పెద్ద టమాటాలు 3.
ఇందులో కొంచెం చింతపండు. మనకి ఈ టమాటాలు మగ్గడానికి 5 నిమిషాలు టైం పడుతుంది. మూత పెట్టేసుకుందాం. మనకి టమాటాలన్నీ మగ్గిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఈ టమాటాలు ఇవన్నీ చల్లారిన తర్వాత 5 నిమిషాల తర్వాత చల్లారాక మిక్సీ పడదాం. జార్లో టమాటా, మగ్గిన టమాటా అలాగే మిశ్రమాన్ని అంతా వేసేసుకుని పేస్ట్ చేసుకుందాం. ఈ ఫ్రై చేసుకున్నవన్నీ ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్. ఇందులో వాటర్ యాడ్ చేసుకోకుండా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పెట్టుకున్న పచ్చడిలో, ఈ విధంగా మిక్సీ పెట్టుకున్న కొత్తిమీర టమాటా పచ్చడిలో ఇప్పుడు పోపు వేసుకుందాం. ఈ విధంగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని పోపుకి సరిపడా ఆయిల్, ఈ ఆయిల్ వేడైంది. ఇందులో కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, నేను ఆల్రెడీ పచ్చడిలో శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకున్నాను కాబట్టి ఇంక తాలింపులో వేసుకోవట్లేదు. మనకి తాలింపు రెడీ అయిపోయింది. పచ్చడిలో వేసేసుకుందాం. మనకి కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ. ఇది అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి, ఇడ్లీ, దోశ కూడా చాలా బాగుంటుంది.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.